డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్ టెట్ ఇరవై ఇరవై నాలుగు అవేర్నెస్ క్యాంపెయిన్ పేపర్ టూ ఏ తెలుగు అరవై మార్కులు స్ట్రక్చర్ అండ్ కంటెంట్ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాచి ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు లాంగ్వేజ్ వన్ ఏ భాష వరకైనా ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ ముప్పై ప్రశ్నలు ముప్పై టెట్ మనం రాసే సబ్జెక్టుని బట్టి అరవై ప్రశ్నలు అరవై మార్కులు మొత్తం నూ నూట యాభై మార్కులు ఇవ్వడం జరుగుతుంది ఇందులో మనం అరవై మార్కులు ఎలా పొందాలి ఇందులో నలభై ఎనిమిది మార్కుల గురించి చెప్పుకుందాం ఇప్పుడు ఆరు నుంచి పదో తరగతి వరకు పాఠ్య పుస్తకాల్లోని అంశాలు పాఠ్య పాఠ్యభాగ నేపథ్యాలు ఉద్దేశాలు సందర్భాలు పాత్రలు కైపరిచ్యాలు ఇతివృత్తాలు ప్రక్రియలు రెండు పద్యాల అర్థాలు పర్యాపదాలు నానార్థాలు ఉత్పత్తి అర్థాలు ప్రకృతి వికృతులు జాతీయాలు సామెతలు భాషాంశాలు సందులు సమాసాలు ఛందస్సు అలంకారాలు పదం ప్రాతిపదిక భాషాభాగాలు విభక్తులు వ్యాకరణ పరిభాషక పదాలు ఈ విధంగానే పఠనావగాహన అపరిచిత పద్యం అపరిచిత గద్యం ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది వీటిలో ఏ ఏ అంశాల నుంచి ఏ ఏ పరిశీలన వస్తాయి ఎలా వస్తాయో ఇప్పుడు కూలంకషంగా చర్చిద్దాం మొదటిది పాఠ్యభాగ నేపథ్యాలు ఉద్దేశాలు సందర్భాలు పాత్రలు కైపరిచాలు ఇతరుత్వాలు ప్రక్రియలు మరి నేపథ్యం ఒక పాఠ్యాంశం ముందు ఏం జరుగుతుందో చెప్పేదే నేపథ్యం ఎందుకంటే మీకు ఇక్కడ జలేనివాళ బాగ్ నేపథ్యం ఇచ్చాను చూడండి ఆ నేపథ్యాన్ని జాగ్రత్తగా చదివి అక్కడ ఏం జరిగింది ఎందుకు జరిగింది ఉద్దేశం మనకి ఇక్కడ ఉపన్యాస కళ అనే పాఠం యొక్క ఉద్దేశం ఇవ్వడం జరిగింది మరి అసలు ఆ పాఠాన్ని మనం ఎందుకు పెడుతున్నారు ఏ ఉద్దేశంతో పెడుతున్నారు అది ఏ మార్పుతో ఆశించి విద్యార్థి దగ్గర ఏ లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం పెడుతున్నారు సందర్భాలు మనకి ఇళ్ళలకు కానీ పాఠంలో ఆమె శారద పేరు మర్చిపోతుంది మరి అలాంటి ఆమె ఫస్ట్ ఎవరిని అడిగింది ఏ సందర్భంలో అడిగింది పాత్రలు అదేవిధంగా మనకు ఉపన్యాసకాల్లో ఏ ఏ ఆమె వాళ్ళ గురించి యావ వ్యక్తుల గురించి చెప్పారు కవిపరిచయాలు మరి ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చదవాలి కవిపరిచయాల గురించి ఇప్పుడు కవిపరిచయం మరి ఇక్కడ ఎర్రన కవిపరిచయం ఇవ్వడం జరిగింది మనకి ప్రత్యక్ష దైవాలు పాఠం ఇందులో మనకి ఏ విధంగా ఎర్రన యొక్క పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న ప్రతి పాఠంలో ఉన్న కవి గురించి క్షుణ్ణంగా చదవాల ఇక చూడండి శంభుదాసుడు అనే బిరుదుగల కవి ఎవరు ఎర్రన ప్రక్రియ వ్యాసం మరి వ్యాస ప్రక్రియని ఎట్లా ఉపయోగిస్తున్నాం అసలు వ్యాసం అంటే ఏంటి ఏ దేన్ని వ్యాసం అంటారు ఏ పాఠం వ్యాసానికి సంబంధించింది మనకి ఉపన్యాసకళ అనేది ఒక వ్యాసం కాబట్టి ఈ విధంగా ఏ పాఠం ఏ ప్రక్రియకు చెందింది అనేది కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది కాబట్టి మనం వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చదవాలి ఉదాహరణకి ఎయిత్ క్లాస్లో సందేశం అనే పాఠం ఉంది ఇది ఏ ప్రక్రియ అంటే ఖండకావ్యం మరి ఖండకావ్యం అంటే ఏంటి ఈ విధంగా మనం ప్రక్రియల్ని ఇతివృత్తాలని కపరచాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా చదవాలి పాఠ్య పుస్తకాలని బాగా ఒకటికి నాలుగు సార్లు చదివితే ప్రశ్న పోకుండా ఉంటుందని మా ఉద్దేశం కాబట్టి చక్కగా ప్రతి కవి గురించి కూడా క్షుణ్ణంగా చదువుకోవాలి తర్వాత అంశం పదజాలం అర్థాలు నానా నానార్థాలు వీటి గురించి ఇక్కడ చెప్పుకుందాం మరి మనకి పాఠ్య పుస్తకాల్లో ప్రతి పాఠం చివర ఐదు అర్థాలు లేక ఆరు అర్థాలు ఇవ్వడం జరుగుతుంది అదే పాఠ్య పుస్తకం చివర కూడా అర్థాలు పదే పదాలు నానా అర్థాలు ఇవ్వటం జరుగుతుంది అదేవిధంగా ఉత్పత్తి అర్థాలు ప్రకృతి వికృతులు జాతీయాలు సామెతలు పొడుపు కథలు వీటన్నిటినీ కూడా మనకి పాఠ్య పుస్తకాలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఉంచుకొని మనం ఉదాహరణకు ఇక్కడ నేను కొన్ని పెట్టాను అరి అనే పదానికి నానా అర్థం చేసినట్లయితే శత్రువు చక్రం పన్ను అని ఉంది కృప అనే పదానికి పర్యపదాలు చేసినట్లయితే దయా కనికరం జాలి అని ఉంది అభిరుచి అంటే అత్యాసక్తి అపేక్ష అంటే కాంక్ష కోరిక ఇలా అర్థాలు ఇవ్వడం జరిగింది మనకి పాఠ్యపస్కులో ఉన్న ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా చదవాలి తర్వాత అంశం ఉత్పత్తి అర్థాలు ప్రకృతి వికృతులు ఉదకం ద్రవమై ఉండున్నది అనగా నీరు ప్రకృతి వికృతులు ప్రకృతి అంటే తస్తం పదాలు వికృతి అంటే ఆర్చిక పదాలుగా చెప్పుకోవటం జరుగుతుంది గృహము గీము మనకి పాఠంలో ఉన్న ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదవాలి తర్వాత భాషాంశాలు సందులు సమాసాలు ఛందస్సు ఇందులో జాతులు ఉపజాతులు వృత్తాలు ఇవ్వడం జరిగింది అలంకారాలు శబ్దాలంకారాలు అర్ధాలంకారాలు ఈ విధంగానే పదము ప్రాతిపదిక భాషాభాగాలు విభక్తులు వ్యాకరణ పారిభాషిక పదాలు లేక పరిభాషిక పదాలు రెండు ఒకటే మనం వేరు వేరు అనుకోకూడదు పరుషాలు సరళాలు ముఖ్యంగా ఇక నేను కొన్ని సందుల గురించి ఉదాహరణలు మాత్రమే చెప్తూ ఉన్నాను సమాసాలు లక్షణాలు చెప్తున్నాను చూడండి సందులు గురూపదేశము గురు ప్లస్ ఉపదేశము సవరణ దీర్ఘ సంధి మహర్షి మహాప్లస్ ఋషి గుణసంధి ఏకైక ఏక ప్లస్ ఏక ఇది అందరం మనం అనుకుంటాం ఆండి సంధి అని కాదు వృద్ధి సంధి ఎందుకు సార్ ఏక ప్లస్ ఏక ఇవి రెండు కూడా సంస్కృత పదాలు కాబట్టి ఇది వృద్ధి సంధి అవుతుంది అభ్యుదయం ప్లస్ ఉదయం అనాదేశాన్ని అదేవిధంగా సమాసాలకు ఉదాహరణలో లక్షణాలు చెప్తే చాలు ఆ సమాసాన్ని మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు ఉభయ పదార్థ ప్రధానం కల సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటారు తల్లిదండ్రులు బాలబాలికలు సంఖ్యావాచికం పూర్వపదం గల సమాసాన్ని దిగు సమాసం అంటారు అష్టదిగ్గజ కవులు ఏడు రోజులు ఈ విధంగా ఉత్తర పద ప్రాధాన్యమైన సమాసాన్ని తత్పక్ష సమాసం అంటారు రామ బాణం రాముని యొక్క బాణం ఇలా ఏవైనా కావచ్చు మాట నేర్పు మాట ఎందు నేర్పు విశేషణం విశేషం కలిసి ఉండే సమాసాన్ని కర్మధారయ సమాసం అంటారు మరి విశేషం అంటే ఒక గుణాన్ని తెలియజేసేది విశేషం అంటే నామవాచకం పేరు ఉదాహరణకి మంచి బాలుడు మంచి అనేది ఒక విశేషణం బాలుడు అనేది నా మార్చుకొని చెప్పుకోవచ్చు ఇంకా మంచి గుర్రం మంచి దైన గుర్రం నల్ల గుర్రం తెల్ల గుర్రం అన్ని పదార్థ ప్రాధాన్యత గల సమాసాన్ని బహువ్రీహి సమాసం అంటారు మరి మనకి ఒక పదాన్ని గుర్తించి ఇచ్చి దీనికి ఏ సమాసము గుర్తించ చంద్రముఖి చంద్రుని ముఖం కలది ఎవరైతే వాళ్ళు ఇది ఏ సమాసం అని అడుగుతారు అంతేకాని మనకి ఎక్కడెక్కడ లేని అడుగు పాఠ్య పుస్తకాల్లో జాగ్రత్తగా చదవాలి మనకి ఇంటర్మీడియట్ స్థాయి వరకు కూడా టెట్ ఆరు నుంచి పెద్ద తరగతులు ఇంటర్మీడియట్ కూడా కొంచెం చదువుకుంటే మంచి అవగాహన ఉంటుంది సమాసంలో ఉన్న పూర్వపదము అవ్యయంగా ఉండి అదే ప్రధానమైన సమాసాన్ని అవ్యయభావ సమాసం అంటారు మరి అవ్యయాలు లింగ వచన విభక్తులు వచ్చే మార్పు చెందిన వాటిని అవ్యయాలుగా చెప్పుకోవడం జరుగుతుంది ఈ విధంగా మనకి అవ్యభావ సమాసం యథాశక్తి శక్తిని అనుసరించి అనుకూలం కూలంను అనుసరించి ఈ విధంగా ఆ బాల గోపాల బాలు నుండి గోపాలని వరకు ఈ పదాలన్నీ కూడా అవేభావ సమాసాలు అవుతాయి తర్వాత అంశం ఛందస్సు పద్యాలు రాయడానికి ఉపయోగించే విధానాన్ని ఛందస్సు అంటారు ఛందస్సుని మొట్టమొదట సంస్కృతంలో రచించిన వేదాల్లో ఉపయోగించారు వేదముల యొక్క అంగములు అనబడు ఆరు వేదాంగములలో ఛందస్సు ఒకటి వేదత్రయాన్ని ఛందస్సు అని కూడా అంటారు కాఫీ నిర్మాణానికి వాడబడేది ఛందస్సు ఈ ఛందస్సులో మనకి ముఖ్యంగా జాతులు ఉపజాతులు వృత్తాలు అని మూడు రకాలుగా విభజించడం జరిగింది ఇందులో జాతులు ఉపజాతులు వృత్తాల గురించి చెప్పుకుందాం జాతులు మాత్ర గణముతో ఉపగణములతో సోభిల్లును జాతులకు కూడా ఇతి ప్రాసనీయమాలు ఉన్నాయి కన్నము ద్విపద తర్వోజ అక్కర్లు ఉత్సాహము ఇవన్నీ కూడా జాతి పద్యాలుగా చెప్పుకోవడం జరుగుతుంది ఉపజాతులు తేటగీతి ఆటవెళ్ళది సీసము వీటిని ఉపజాతులుగా చెబుతున్నాను వీటిలో ప్రాసనీయము ఉండదు వృత్తాలు ఉప్పులమాల చంపకమాల మద్దేమం శారదూలం మత్తకోకిల కోకల పంచచామలు ఈ విధంగా మనకి వృత్త పద్యాలు మనకి ఖచ్చితంగా ప్రతి స్థాయి వరకు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఘన ఇచ్చే అవకాశం చాలా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు ఒక పద్య పాదం ఇచ్చి ఇది ఏ పద్యమో గుర్తించండి అంటాడు జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది తర్వాత అంశం అలంకారాలు వృత్యానుప్రాస చీకానుప్రాస లాఠానుప్రాస అంత్యానుప్రాస ఎమకము ముక్తప్రదకస్తము వీటిని శబ్దాలంకారాలుగా చెప్పడం జరుగుతుంది మరి శబ్దాలంకారాలన్నింటినీ మనం అనేక సార్లు వివరించడం జరిగింది కాబట్టి ఈ శబ్దాలంకారాలకి ఒక్కొక్క ముఖ్య పదం ఉంది అదేమిటో చూద్దాం ప్రాస ఒక హల్లు మరలా మరలా రావటం లక్ష్య భక్షణంలో భక్షించిన లక్ష్మయ్యకి ఒక భక్ష్యము లక్ష్యమా అనేది ప్రాస కల్లుల జంట వెంట వెంటనే వస్తే అది చేకానుబ్రాస అనాథనాథ నందనందన నీకు వంద వంద నాలుగు వెంట వెంటనే వస్తుంది అర్ధబేదం వచ్చింది తాత్పర్య భేదం వస్తే అది నాటానుబ్రాస శ్రీనాథు వర్ణించి జిక్ప చి కాబట్టి శ్రీనాథుని వర్ణించే నాలుకే గొప్ప నాడు అంత్యానుప్రాస అదే పదం చివర లేక పాదాంతం చివర వస్తే అది అంత్యానుప్రాస అవుతుంది కదిలేది కదిలించేది మారేది మార్పించేది పెన్నిద్దరిని వదిలించేది మన ముందుకు సాగించేది పరిపూర్ణ బతుకునిచ్చేది నా చివర ఒకే అక్షరం వస్తే దాని అంతేన అనుప్రాస అంటారు ఎమకం అర్ధపేద ఉన్న పద సమూహం వ్యవధానంతో వస్తే దాన్ని ఎమకం అంటారు ఒక్కోసారి వెంట వెంటనే కూడా రావచ్చు ఈ విధంగా మనకి రవి పెరుగు తిని పెరిగాడు పెరుగుతాడు ఈ విధంగా ఒక పదము వెంట వెంటనే మధ్యలో వ్యవధానంతో వస్తుందాన్ని ఎమ్మకం అని చెప్పడం జరుగుతుంది ముక్త గ్రస్తం ముందు విడవబడిన పదాన్ని మరలా వెంటనే గ్రహిస్తే దాన్ని గ్రస్తం అని చెప్పడం జరుగుతుంది సుదతి నూతన మదన మదన పూర్ణ మణిమయ సదన సద నాగేంద్ర నిబార అని చెప్పి మనకి పద్యం చెప్పడం జరుగుతుంది అంటే మొదటి పాదంలో ఇవ్వబడిన విడిచిపెట్టబడిన పదాన్ని మరలా గ్రహిస్తున్నాం కాబట్టి వీటిని శబ్దాలంకారాలుగా చెప్పుకోవడం జరుగుతుంది ఒక వాక్యం ఇచ్చి అందులో అలంకారాన్ని గుర్తించమనవచ్చు లేదా లక్షణం ఇచ్చి అలంకారం రాయమని చెప్పచ్చు లేకపోతే అలంకారం పేరిచ్చి లక్షణాన్ని గుర్తించమని కూడా అడగవచ్చు ఏ విధంగా అడిగినా మీరు పెట్టడానికి రెడీగా ఉండండి కత్తుల్లాగా చదవండి తర్వాత అర్ధాలంకారాలు అనేక రకాలు ఉన్నాయి ముఖ్యంగా నేను ఒక నాలుగు అంశాలు ఇక్కడ ప్రస్తావిస్తున్నాను మీరు పాఠ్య పుస్తకంలో ఉన్న ప్రతి అలంకారాన్ని పాఠ్య పుస్తకం చివర ఉన్న ప్రతి వాక్యంలో ఉన్న అలంకారాన్ని జాగ్రత్తగా చదవాలి మనకి చెప్పని పాఠ్య పుస్తకంలో ఉన్న ప్రతి పద్యంలోని అలంకారాన్ని అడగచ్చు మీరు అడిగి తెలుసుకోండి ఉపమా అలంకారం పోలిక చెప్తే అది ఉప్మా అలంకారం అవుతుంది తర్వాత దీంట్లో ఉపమేయం ఉపమానం ఉపమావాచకం సమాన ధర్మం నాలుగు అంశాలు ఉంటాయి ఓ కృష్ణ నీ కీర్తి హంస వలె ఆకాశకంగా ఎందు మునుగుచున్నది మరి ఇందులో ఉపమేయం ఏంటయ్యా కీర్తి మనం ఏదైతే వర్ణిస్తున్నామో అది ఉపమేయం అది గుర్తుపెట్టుకోండి ఒక వాక్యం ఇచ్చి ఇందులో ఉన్న ఉపమేయం గుర్తించండి అంటాడు ఎంత ఉపమానం మనం అలంకారాలు చదువుకుని అంటే వాడే ఉపమేయం అడుగుతాడు ఏంది పరిస్థితి అందుకే చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి ఉపమానం దేంతో పోలుస్తున్నాడు పోలిక చెప్పడానికి తెచ్చుకున్న వస్తువు ఉపమానం అదేంటి హంస వాచకం వలే పోలే భంగి పరణిన్ ఇలాంటి అనేకమైన పదాలను మనం ఉపయోగిస్తాం వాటిని వాచకం అంటారు సమాన ధర్మం ఉపమేయంలో ఉపమానంలో అన్నింటిలో ఉంటుంది ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది మరి ఏంటి ఇక్కడ సమాన ధర్మం అందంగా ఉండటం చంద్రబింబం అందంగా ఉంది ఆమె ముఖం కూడా అందంగానే ఉంది వీటిని సమాన ధర్మాలుగా చెప్పుకుంటారు తర్వాత అలంకారాలు చూద్దాం ఈ అలంకారాలు మనకి వాటి వరకు మిగతా మీరు చదవండి ఇప్పుడు భాషాంశాలు పదము ప్రాతిపదిక భాషాభాగాలు విభక్తులు ఇవి అనేక అంశాలు ఇవ్వడం జరుగుతుంది ఇందులో ముఖ్యంగా మనం పారిభాషిక పదాలు అంటే పరిభాషితే ఇది పారిభాషిక ఎక్కువ అర్థాన్ని తక్కువ చేసి చెప్పడం పరుషాలు తప్ప అనే వాటిని పరుషాలు అంటారు తప్పుడు జరగటం ప్రస్తుతం సంస్కృత ప్రాకృత భాష తద్భవం సంస్కృత భాగ సమంభ భాష అస్తం ఉపద తుది వర్ణములకు ముందున్న వర్ణం ఉపద ఈ విధంగా అనేకమైన కాలాలు భూతకాలం వర్తమాన కాలం భవిష్యత్ కాలం లింగములు పుంలింగములు నపుంసకలింగం మహత్వలు అమహత్తులు క్రియలు వాక్య భేదాలు ఇక్కడ మనకు వాక్య భేదాలు ఇవ్వడం జరిగింది చూడండి కర్తరి వాక్యం కర్మ ప్రధానంగా కలిగిన వాక్యాలని కర్తరి వాక్యాలు అంటారు కర్మ ప్రధానంగా కలిగిన వాక్యాలని కర్మని అంటారు ఇక్కడ సామాన్య వాక్యం సంయుక్త వాక్యం సంశ్లిష్ట వాక్యం ఆశ్చర్యార్థక వాక్యం ప్రశ్నార్థక వాక్యం సంబోధనార్థక వాక్యం సందేహార్థక వాక్యం అనుమత్యార్థక వాక్యం నిశ్చయార్థక వాక్యం ఈ విధంగా మనకి అనేకమైన వాక్యాలు ఇవ్వడం జరుగుతుంది పాఠ్యపుస్తకాల్లో ఉన్న ప్రతి భాగాన్ని కూడా మీరు క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది తర్వాత అంశాన్ని చూద్దాం పఠనావగాహన అపరిచిత పద్యం అపరిచిత గద్యం పద్యమిస్తాడు అది చదివి అర్థం చేసుకొని ప్రశ్నలు రాసిన అవసరం ఉంటుంది ఆరంభింపరు నీచ మానములు సంత్రస్తులై ఆరంభించి పరిత్యురు విజ్ఞాయత్తులై మధ్యముల్ విఘ్నృత్యున్నోత్సాహులై ప్రారంధార్థములు జగింపరసు ప్రజ్ఞానితులుగా ఉనన్ రాసే విద్య అభ్యర్థులకి ఈ పద్ధతి చాలా చాలా ఉపయోగం ఎవడై ఆరంభింపడు వాడు నీచమానం ఎందుకు వాళ్ళు ఆపేస్తారు విఘ్నాయాస సంత్రస్తులై మరి విఘ్నాలకి కష్టాలు వస్తాయని భయపడేవాడు ఏ పని మొదలు పెట్టలేడు మొదలుపెట్టినా వాటికి భయపడి మధ్యలో మొదలు పెడతాడు మద్యములు అనేవాడు కాబట్టి ఎవరైనా పూర్తి చేస్తాడు ధీరులు వారు ధీర్ని లెక్క చేయరు ఈ విధంగా మనకి ఏ పద్యమైన ఇవ్వచ్చు ఆ పద్యంలో ప్రశ్నలు అడుగుతాడు దానికి సరైన సమాధానం రాయాల్సిన అవసరం ఉంటుంది తర్వాత అపరిచిత గద్యం సింహాల దేశ రాజైన జీమూత కేతనకు సందర్భ కేతను ఒక కుమారుడు గారుడు అతను ఒక నాడు ఉద్యానవనంలో ఉండగా ఒక బేరగాడు వచ్చి ప్రభు సముద్ర మధ్యమున మొన్నటి చతుర్దశి నాడు ఒక కల్పవృక్షము బయలుదేరినది ఆ వృక్షం కింద రత్నకాంతలతో దేదీప్యమానంగా ఉన్న పానుపై సర్వాలంకారంలో ధరించి వీణవాయించుచు లక్ష్మి వలయ నుండి ఒక కన్య కానపడినది చెప్పగా రాజకుమారులకు కుతూహలం కలిగి అతనితో సముద్ర తీరములకు పోయేవు సరిగా వనిచుడు చెప్పిన చోటున ఉన్న కన్యకామణిని చూచి ఆమె రూప లావణ్యముచే ఆ రాకుమారుడు ఆకర్షింపబడేను వెంటనే అతడు మహాసాహసమున ఆ బాలామణి అద్దె కొరికాను అట్లు ఉరికటే తడువుగా అతడు బంగారు మేడలతో నిండిన ఒక పట్టణంలోకి పోయి అందుక సుందర సోదమున విద్యాధర కన్నెలిచే ప్రేవింపబడుతున్న ఆ సుందరాంగిని దూచను మరి ఈ విధంగా ఒక అపరిచిత గద్యాన్ని ఇస్తాడు ఆ అపరిచిత గద్యంలో ప్రశ్నలు అడగడం జరుగుతుంది మరి కల్పవృక్షం ఎప్పుడు బయలుదేరింది అని బయలుదేరడం అంటే ఇక్కడ పుట్టింది చతుర్దశి నాడు ఆ కల్పవృక్షం కింద ఎవరున్నారు ఎవరున్నారయ్యా ఒక రా కుమార్తె ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నాడు కాబట్టి ఈ విధంగా మనకి ఈ అపరిచిత గద్యాన్ని జాగ్రత్తగా చదివి అర్థం చేసుకొని ఇచ్చిన ప్రశ్నలకి సరైన సమాధానాలు రాయాలి మీ అందరికీ టెట్లో మంచి మార్కులు రావాలని కోరుకుంటూ ధన్యవాదములు ఆల్ ద బెస్ట్